లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనము నుండి
లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనం నుండి
పన్నెండవ వచనము వరకు.
పన్నెండవ వచనం వరకు.
అంతట పన్నెండు మంది శిష్యుల సంఖ్యలో చేరిన
అంతట పన్నెండు శిష్యుల సంఖ్యలో చేరిన
ఇస్కరియోతు అనబడిన యూదాలో
ఇస్కరియోతు అనబడిన యూదాలో
సాతాను ప్రవేశించెను.
సాతాను ప్రవేశించెను.
గనుక వాడు వెళ్ళి
గనుక వాడు వెళ్ళి
ఆయనను వారికి ఎలాగో అప్పగింపవచ్చునో
ఆయన వారికి ఎలాగ అప్పగింపవచ్చునో
దానిని గూర్చి
దానిని గురించి
దాని గురించి
ప్రధాన యాజకులతోనూ
ప్రధాన యాజకులతోనూ
కొంచెం
అధిపతులతోనూ మాట్లాడెను.
అధిపతులతోనూ మాట్లాడాను.
మాట్లాడు
అందుకు వారు సంతోషించి
అందుకు వారు సంతోషించి
దర్శించి
వానికి ద్రవ్యమియ్య సమ్మతించిరి.
వారికి ద్రవ్యమియ్య సంగతించిరి.
సంపాదించి
వాడు అందుకు ఒప్పుకుని
వారు అందుకు ఒప్పుకుని
జనసమూహము లేనప్పుడు
జనసమూహము లేనప్పుడు
ఆయనను వారికి అప్పగించుటకు
ఆయనను వారికి అప్పగించుటకు
తగిన సమయము వెదకుచుండెను.
తగిన సమయం వెతుకుచుండెను.
వెతుకుచున్నాను.
పస్కా పశువును వధింపవలసిన
పస్కా పశువును వధింపవలసిన
పులియని రొట్టెల దినము రాగా
పులియని రొట్టెల దినము రాగా యేసు పేతురును యోహానును చూచి, మీరు
యేసు పేతురును యోహానును చూచి, మీరు వెళ్ళి
మీరు వెళ్ళి
వెళ్ళి
మనము భుజించుటకై
మనము భుజించుటకై
పస్కాను మన కొరకు సిద్ధపరచుడని
పస్కాను మన కొరకు సిద్ధపరచుడని
సిద్ధపరచడని
వారిని పంపెను.
వారిని పంపెను.
వారు
రాజు
వారు
మేమెక్కడ సిద్ధపరచగోరుచున్నావని
మేమెక్కడ సిద్ధపరచగోరుచున్నామని
ఉంటున్నామని
ఆయనను అడుగుగా, ఆయన ఇదిగో,
ఆయనను అడుగగా, ఆయన ఇదిగో,
ఒక
మీరు పట్టణంలో ప్రవేశించినప్పుడు
మీరు పట్టణంలో ప్రవేశించినప్పుడు
నీళ్ల కుండ మోసుకుని పోవుచున్న ఒకడు
నీళ్ల కుండ మోసుకుని పోవుచున్న ఒకడు
వచ్చిన మిత్రులు
మీకు ఎదురుగా వచ్చును.
మీకు ఎదురుగా వచ్చును.
అతడు ప్రవేశించు ఇంటిలోనికి
అతను ప్రవేశించి ఇంట్లోకి
ఇంట్లోకి
అతని వెంట వెళ్ళి,
అతని వెంట వెళ్ళి,
నేను నా శిష్యులతో కూడా పస్కాను భుజించుటకు
నేను నా శిష్యులతో కూడా పస్కాను భుజించుటకు
విడిది గది ఎక్కడనని
విడిది గది ఎక్కడనని
అక్కడి
బోధకుడు నిన్ను
బోధకుడు
బోధకుడు
అడుగుచున్నాడని
నిన్ను అడుగుచున్నాడని
ఇంటి యజమానునితో చెప్పుడి.
అడుగుతున్నాడని
ఇంటి యజమానితో చెప్పుడి.
చెప్పి
అతడు సామాగ్రి గల
అతడు సామాగ్రి గల
గల
గొప్ప మేడగది
గొప్ప మేడగది
మీకు చూపించును,
మీకు చూపించును.
చూపించాము.
అక్కడ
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 సిద్ధపరచుడని
సిద్ధపరచుడని
సిద్ధపరచని అనితో
వారితో చెప్పెను.
వారితో చెప్పెను.
చెప్పెను.